నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సుపరిపాలనలో మొదటి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ రాబోవు రోజుల్లో ఏ ఏ సంక్షేమ పథకాలు అందించబోతున్నారో వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం చేజర్ల పెద్ద చెరువు ఆధునీకరణ పనులకు ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో మంత్రి ఆనం శంకుస్థాపన చేసి ప్రభుత్వ కార్యాలయాల వద్ద నలభై ఆరు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో మూడు వందల అరవై తొమ్మిది సీసీ రోడ్లు పనులను ఇరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల నిధులు వెచ్చించి నిర్మిస్తున్నట్టు తెలిపారు.
ఇవాళ ఇవ్వడానికి నిర్ణయించాం. ఈ నెల మన చేజర్ల మండలంలో కూడా ఆరు వేల ఆరు వందల పదమూడు మంది రైతులకి ఆ బిడ్డకి మరి ఉద్యోగ నిరుద్యోగ భృతిలాగా ఆ అమ్మాయికి కూడా ఒక నిధి, ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. దానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. అన్ని సర్వే లెక్కలు పూర్తవుతా ఉన్నాయి. త్వరలోనే ఆడబిడ్డ నిధిని కూడా ప్రారంభించి ఇస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ ఒకటొకటిగా పోతున్నాము కూడా మీకు చెప్పడం జరిగింది. అన్న క్యాంటీన్లు అని చెప్పి పట్టణ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తే ఐదు రూపాయలకే భోజనం పెట్టే కార్యక్రమం జరుగుతుంటే పాత ప్రభుత్వం ఆ క్యాంటీన్లు రద్దు చేసింది. ఐదు రూపాయలు భోజనం అన్న క్యాంటీన్లు ఎవరు తింటారు? పేదవాళ్ళు తింటారు. ఇరవై రెండు కోట్ల యాభై తొమ్మిది చేయబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా.